పంతులు గారు శ్రీనివాస్ ఇంటికి వచ్చి 3 రోజుల్లో దివ్యమైన ముహూర్తం ఉందండి అని చెప్పి అంటూ ఉంటే, మరీ 3 రోజుల్లోనా, 3 రోజులంటే పనులు అవుతాయో లేదో అని చెప్పి శ్రీనివాస్ అంటూ ఉంటాడు. దాంతో అప్పుడే జానుని తీసుకుని ఇంటికి వచ్చిన జై పంతులు గారితో, అదేంటి పంతులు గారు మరీ 3 రోజులంటే ఎలా అని చెప్పి అంటూ ఉంటే పంతులు గారు షాక్ అవుతూ, ఇదేంటి ఇందాక ఇతనే కదా నా దగ్గరికి వచ్చి నువ్వేం చేస్తావో నాకు తెలీదు, 3 రోజుల్లో పెళ్ళి జరిగిపోవాలని చెప్పింది, మరి ఇప్పుడేంటి ఇలా మాట్లాడుతున్నాడు అని చెప్పి అనుకుంటూ ఉంటారు. ఇకప్పుడు శ్రీనివాస్ లక్ష్మి ఇద్దరు కూడా పెళ్లి చేయడానికి మాకు ఎటువంటి అభ్యంతరం లేదు బాబు, కాకపోతే మరీ 3 రోజులే ఉన్నాయి కదా, ఆలోగా పనులన్నీ పూర్తవుతాయో లేదో అని కాస్త భయపడుతున్నామని చెప్పి అంటూ ఉంటే అప్పుడు జై, మీరేం కంగారు పడకండి, అన్నీ కూడా దగ్గరుండి నేను చూసుకుంటాను, మీరు జస్ట్ డైరెక్ట్గా ఫంక్షన్ హాల్కి వస్తే సరిపోతుంది అని చెప్పి అంటూ ఉంటాడు. అది కాదు బాబు, ఇప్పటికే చాలామంది డబ్బున్న మీ ఇంటికి కావాలనే జానుని కోడలుగా పంపిస్తున్నామని మమ్మల్ని ఎన్నో మాటలు అంటున్నారు. ఇప్పుడు కనీసం పెళ్లి ఖర్చులు కూడా మేము పెట్టుకోకుండా మీ మీద ఆధారపడితే వాళ్ళు ఇంకా సూటిపోటి మాటలు అంటారు. అయినా నా కూతురు పెళ్ళి కష్టపడి నేనే చేయాలనుంది, అందుకే దయచేసి ఈ ఒక్క విషయం మాత్రం కాదనకండి, పెళ్ళి మేమే చేస్తాము, తర్వాత రిసెప్షన్ మీరు గ్రాండ్గా చేసుకోండి అని చెప్పి శ్రీనివాస్ అంటూ ఉంటాడు. సరే అని చెప్పి జై, పంతులు గారు ముహూర్తం లేట్ అయినా పర్వాలేదు, కానీ అది మంచి ముహూర్తం అయ్యి ఉండాలి, బలమైన ముహూర్తం అయ్యి ఉండాలని చెప్పి అంటూ ఉంటే, ఇప్పుడు నేను చెప్పిన ముహూర్తం చాలా మంచి ముహూర్తం బాబు అని చెప్పి పంతులు గారు అంటూ ఉంటారు. మరి మంచి ముహూర్తం అంటున్నారు కదా, అయితే ఆ ముహూర్తాన్ని ఖాయం చేయండి అని చెప్పి జై అంటూ ఉంటాడు. సరే అండి, నేను ఇక బయలుదేరుతాను అని చెప్పి జై అక్కడి నుండి వెళ్ళిపోతాడు. తర్వాత తులసి వాళ్ళ ఇద్దరు అన్నయ్యలు శ్రీనివాస్తో, అదేంటి నాన్న అసలు 3 రోజుల పెళ్ళంటే మీరు అలా ఎలా ఒప్పుకున్నారు అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు శ్రీనివాస్, మంచి ముహూర్తం అని అంటున్నారు కదరా, అయినా ఎప్పుడొకప్పుడు పెళ్ళైతే జరిపించాల్సిందే కదా, ఎప్పుడు జరిపిస్తే ఏంటని చెప్పి ఆయన అంటూ ఉంటారు. త్వరగా పెళ్ళి జరిపించేస్తే మన బాధ్యత కూడా తీరిపోతుంది కదా అని చెప్పి శ్రీనివాస్ అంటూ ఉంటే, అసలు ఖర్చులన్నీ ఆయన పెట్టుకుంటానన్నప్పుడు మధ్యలో నువ్వెందుకు నాన్న అడ్డుపడి వద్దని చెప్పావు అని చెప్పి సంతోష్ అంటూ ఉంటాడు. ఆయన ఏదో మాట వరుసకి అంటాడ్రా, ఆయన అన్నంత మాత్రాన పెళ్లి ఖర్చులు కూడా ఆయననే పెట్టుకోమంటే ఏం బాగుంటుంది? అయినా జాను మన ఇంటి పిల్ల, మన ఇంటి పిల్ల బాధ్యత మనమే తీసుకొని మనమంతా కలిసి పెళ్లి జరిపించాలి అని చెప్పి అంటూ ఉంటే, అవునన్నయ్య, జాను పెళ్లి బాధ్యత మనమందరం షేర్ చేసుకోవాలని చెప్పి తులసి అంటూ ఉంటుంది. ఏంటి షేర్ చేసుకునేది? పెళ్ళంటే ఆషామాషి విషయం అనుకుంటున్నావా? లక్షలు లక్షలు ఖర్చు అవుతుంది. మా దగ్గర చిల్లి గవ్వ కూడా లేదు. అలాంటిది మేము లక్షలు ఎక్కడి నుంచి తీసుకొస్తామని చెప్పి సంతోష్ అంటూ ఉంటాడు. మీరేమి ఎక్కడి నుండి తీసుకురావాల్సిన అవసరం లేదు, ఇంటి స్థలం ఉంది కదా, అది తాకట్టు పెడతాను అని చెప్పి శ్రీనివాస్ అంటూ ఉంటాడు. దాంతో సంతోష్, అలా ఎలా తాకట్టు పెడతారు నాన్న, ఆ స్థలంలో మా ముగ్గురికి కూడా వాటాలు ఉన్నాయి కదా అని చెప్పి సంతోష్ అంటూ ఉంటాడు. దాంతో లక్ష్మి, ఆ స్థలంలో మీకు చిల్లి గవ్వ కూడా రాదు, ఆ స్థలం ఆయన కష్టార్జితం కాబట్టి ఖచ్చితంగా తాకట్టు పెట్టి డబ్బు తీసుకొని వస్తారు అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. అలా స్థలం కాగితాలు తీసుకొని లక్ష్మీ శ్రీనివాస్ ఇద్దరు కూడా బయటకు వెళ్తూ ఉంటే, మీరు ఆ స్థలాన్ని ఎలా తాకట్టు పెడతారో నేను కూడా చూస్తాను అని చెప్పి సంతోష్ తన కొడుకును పిలిచి అడ్డంగా పడుకోమని చెబుతాడు. ఇక దాంతో సంతోష్ కొడుకు అక్కడ అడ్డంగా పడుకున్న తర్వాత, మీరు వీడు చచ్చాడు అనుకొని వాణ్ణి దాటి వెళ్ళి అప్పుడు ఆ స్థలాన్ని తాకట్టు పెట్టండి అని చెప్పి సంతోష్ కఠినంగా మాట్లాడడంతో లక్ష్మి శ్రీనివాస్ ఇద్దరు కూడా ఎంతగానో బాధపడుతూ ఉంటారు. అప్పుడు శ్రీనివాస్ తల్లి, రే సంతోష్, ఇది మరీ అన్యాయం రా, తోడబుట్టిన దాన్ని పెళ్లి జరిపించాల్సిన బాధ్యత మీ మీద ఉంది. మీరు ఎటువంటి బాధ్యత తీసుకోకపోగా ఇంటి స్థలాన్ని తాకట్టు పెట్టి మీ నాన్న డబ్బు తెస్తానంటే దానికి కూడా అడ్డుపడుతున్నారా అని చెప్పి బామ్మ అంటూ ఉంటుంది. నీకేం తెలియదు బామ్మ, నువ్వు ఊరుకో. ఇప్పుడు ఉన్న ఆ స్థలాన్ని కూడా పోగొట్టుకుంటే మనం రేపు రోడ్డు మీద అడుక్కు తినాలి. జానుకేంటి, కోటీశ్వరుడి ఇంటికి కోడలుగా వెళ్ళి అతని భార్యగా బాగానే బతుకుతుంది, మధ్యలో అటు ఇటు కాకుండా పోయేది మనమే అని చెప్పి సంతోష్ అంటూ ఉంటాడు. ఇక అలా ఇంట్లో జాను పెళ్లి గురించి గొడవలు జరుగుతూ ఉండడంతో అప్పుడు జాను పెళ్లి క్యాన్సిల్ చేసుకోవాలని నిర్ణయించుకుంటుంది. మరోపక్క లక్ష్మి శ్రీనివాస్ ఇద్దరు కూడా డబ్బుల కోసం ఎంతగానో బాధపడుతూ ఉంటారు. అప్పుడు తులసి, అమ్మ పెళ్ళికి ఇంకా 3 రోజులు మాత్రమే టైం ఉంది కదా, ఈలోగా ఎవరినైనా అప్పడుగుదామా? తర్వాత అన్నయ్యల్ని ఏదో ఒక విధంగా మేనేజ్ చేసి ఇంటి స్థలం అమ్మేసి మనం ఆ అప్పు తీర్చొచ్చు అని చెప్పి తులసి అంటూ ఉంటుంది. దాంతో లక్ష్మి, కానీ మనకి అప్పిచ్చే వాళ్ళు కూడా ఎవరూ లేరు కదమ్మా, ఇంటి పత్రాలు ఎటువంటి ప్రూఫ్లు లేకుండా మనకి ఎవరిస్తారు అప్పు అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే, పోనీ మీ ఫ్రెండ్ ఉన్నాడు కదా, మీ ఫ్రెండ్ని ఒక్క మాట అడిగి చూద్దామా అని చెప్పి తులసి అంటూ ఉంటుంది. అవునే, సమయానికి మంచి విషయం గుర్తు చేశావు, నా ఫ్రెండ్ని అడిగితే ఖచ్చితంగా డబ్బులు ఇస్తాడేమో అని చెప్పి వెంటనే సిద్ధుకి ఫోన్ చేస్తూ ఉంటుంది. బాబు సిద్ధు, నేను లక్ష్మక్కని అని అంటూ ఉంటే చెప్పక్క అని సిద్ధు అంటూ ఉంటాడు. ఒక్కసారి మా ఇంటికి రాగలవా బాబు అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే, సరే అక్క ఇప్పుడే వస్తున్నాను అని చెప్పి సిద్ధు లక్ష్మి ఇంటికి వస్తూ ఉంటాడు. మరో పక్క ఈ విషయం తెలియని జాను విశ్వకు ఫోన్ చేసి, విశ్వ మనం అర్జెంటుగా జై సార్ దగ్గరికి వెళ్ళాలిరా అని చెప్పి అంటూ ఉంటే, ఎందుకని విశ్వ అంటాడు. పెళ్లి క్యాన్సిల్ చేసుకోవడానికి అని జాను అనగానే ఇక విశ్వ ఎగిరి గంతులు వేస్తూ, అంటే నేను ప్రేమిస్తున్నానన్న విషయం జానుకు తెలిసిపోయి ఉంటుందా, నాకోసమే పెళ్లి క్యాన్సిల్ చేసుకుంటుందా అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. ఇక అలా జై ఆఫీస్కి విశ్వ జాను ఇద్దరూ కలిసి బయలుదేరి వెళ్తారు. మరో పక్క సిద్ధు ఇంటికి రావడంతో తులసిని కాఫీ తీసుకురమ్మని లక్ష్మి అడుగుతూ ఉంటుంది. కిచెన్లో తులసి కాఫీ చేస్తూ ఉండగా లక్ష్మి సిద్ధుతో మాట్లాడుతూ, బాబు సిద్ధు, 3 రోజుల్లో మా అమ్మాయి పెళ్ళుంది, ఒక 5 లక్షలు డబ్బులు అవసరమవుతున్నాయి, కాబట్టి నీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే నాకు ఒక 5 లక్షలు డబ్బులు ఇప్పించగలవా? 3 నెలల్లో ఆ డబ్బులు తిరిగిచ్చేస్తాము అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. దాంతో సిద్ధు, మీరు ఇంతలా అడగాల అక్క, 5 లక్షల రూపాయలు నేనే మీకు ఇస్తాను, ఎటువంటి వడ్డీ కూడా అవసరం లేదు, మీకు ఎప్పుడు తిరిగి ఇవ్వాలనిపిస్తే అప్పుడు ఇవ్వచ్చు అని సిద్ధు అనగానే చాలా thanks బాబు అని చెప్పి లక్ష్మి thanks చెప్తూ ఉంటుంది. మనలో మనకి thanks ఎందుకక్క అని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు. ఇంతలో లక్ష్మి ఇప్పుడే కాఫీ తీసుకొని వస్తానుండు అంటూ కిచెన్లోకి వచ్చి, అమ్మ తులసి, నా తమ్ముడిని అడగమని మంచి సలహా ఇచ్చావు, నేను అడిగానో లేదో వెంటనే డబ్బులు ఇవ్వడానికి ఒప్పేసుకున్నాడు, వడ్డీ కూడా అవసరం లేదన్నాడు అని చెప్పి అంటూ ఉంటే, అవునా అమ్మా, నిజంగా మీ ఫ్రెండ్ చాలా మంచివాడు, మరొక్కసారి అతని మంచితనం బయటపడింది, అతనెవరు చూడాలని నాకు కూడా ఉంది, నాకు కూడా పరిచయం చేయని అంటూ ఉంటే, రామ్మ పరిచయం చేస్తానంటూ లక్ష్మి తులసిని తీసుకొచ్చి సిద్ధుకి పరిచయం చేస్తూ, మా పెద్దమ్మాయి తులసి బాబు అని చెప్పి అంటూ ఉంటే సిద్ధు తులసిని చూసి ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటాడు. అంటే తన పేరు తులసి అన్నమాట, నాకు కళ్యాణి అని అబద్ధం చెప్పింది ఎందుకు అని చెప్పి సిద్ధు అనుకుంటాడు. కాఫీ తీసుకోండి అని చెప్పి కళ్యాణి, ఇన్ని రోజులు ఇతన్ని నేను రౌడీ అనుకున్నాను, కానీ ఇతను ఇంత మంచివాడా, నేను ఇతన్ని అపార్థం చేసుకున్నానా అని చెప్పి తులసి అనుకుంటుంది. మరో పక్క విశ్వ జాను ఇద్దరు కలిసి జైని కలుస్తారు. అప్పుడు జై జానుతో, ఏంటి జాను ఇలా వచ్చావు, ఫోన్ చేస్తే నేనే వచ్చేవాడిని కదా అని అంటూ ఉంటే, మీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలని వచ్చానండి, మన పెళ్ళి క్యాన్సిల్ చేసుకుందామని చెప్పి అంటూ ఉంటే జై షాక్ అవుతాడు. పెళ్ళి క్యాన్సిల్ చేసుకోవాలా, ఎందుకు అని అడుగుతూ ఉంటే, మీకు ఎలా చెప్పాలో తెలియడం లేదు, నేను విశ్వ ఇద్దరం కూడా ప్రేమించుకుంటున్నాం అందుకే అని జాను అంటూ ఉంటుంది. జై కోపంగా చూస్తూ ఉంటాడు. ప్లీజ్ ఒక్కసారి ఈ విషయం గురించి మీరే ఆలోచించండి అని చెప్పి విశ్వాన్ని తీసుకొని జాను బయటకు వచ్చిన తర్వాత, సారీ విశ్వ, కావాలని ఆయనతో నేను అబద్ధం చెప్పాను. ఒకవేళ డబ్బుల వల్ల పెళ్లి క్యాన్సిల్ చేసుకుంటున్నానంటే ఆ డబ్బులు ఆయనే ఇస్తానని అంటారు. అలా జరగడం మా నాన్నకి ఇష్టం లేదు. అందుకే మనమిద్దరం ప్రేమించుకుంటున్నామని, అందుకే పెళ్లి క్యాన్సిల్ చేయమని అబద్ధం చెప్పాను అని జాను అనడంతో విశ్వ లోపల ఎంతగానో ఫీల్ అవుతూ, పోనీలే, ఈ విధంగా అయినా పెళ్ళి క్యాన్సిల్ అయితే నాకు అదే చాలు, నా మనసులో ఉన్న మాట నీకు చెప్పేయొచ్చని అనుకుంటూ ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్ ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.